తెలుసుకుందాం. కొత్తిమీర మనం ఈ విధంగా కొంచెం ఎక్కువగా తెచ్చుకొని క్యారీ బ్యాగ్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల క్యారీ బ్యాగ్స్లో గాలి అడక లోపల లోపల వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా కొత్తిమీరని శుభ్రంగా గ్రేడింగ్ చేసేసుకొని కుళ్ళిపోయిన ఆకులు పండిపోయిన ఆకునంతా కూడా గ్రేడింగ్ చేసేసుకొని ఇలా మంచిగా ఉన్నటువంటి కొత్తిమీరని తీసుకొని ఇలా ఏదైనా ఒక పేపర్ తీసుకోవాలండి. పేపర్లో ఇలా డబుల్ పేపర్ వేసేసి ఇలా కొత్తిమీర పెట్టుకొని కొత్తిమీర మధ్యలో ఒక స్టీల్ స్పూన్ అయితే పెట్టేసుకొని చక్కగా పేపర్లో రోల్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి న్యూస్ పేపరు అలానే స్పూన్ ఉంది కాబట్టి మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఎందుకంటే న్యూస్ పేపర్ తేమను అబ్జర్వ్ చేసుకుంటుంది, స్టీల్ స్పూన్ ఉండటం వల్ల మనకి చాలా సేవ్ అవుతుందండి. కొత్తిమీర త్వరగా పాడవకుండా కూడా ఉంటుంది. సో ఈ విధంగా ఒక స్టీల్ స్పూన్ పెట్టేసి ఇలా పేపర్ రోల్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, కొత్తిమీర ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా న్యూస్ పేపర్.